తాజా వార్తలను అందించే ప్రెస్ న్యూస్ కి స్వాగతం.
దామలచెరువు పంచాయతీ జింకలమిట్ట గ్రామంలో మినీ గోకులం షెడ్ కు భూమి పూజ. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గంలో పాడి రైతులకు మినీ గోకులాలు మంజూరు చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, పశుసంవర్ధక మరియు పాడి పరిశ్రమ శాఖ మంత్రి కింజారపు అచ్చెన్నాయుడును కోరిన చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని. ఎమ్మెల్యే పులివర్తి నాని విజ్ఞప్తికి ముఖ్యమంత్రి, పశుసంవర్ధక శాఖ మంత్రి సానుకూలంగా స్పందించి మంజూరు చేశారు. ఎమ్మెల్యే పులివర్తి నాని మాట్లాడుతూ ఎలక్షన్ సమయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఎమ్మెల్యే పులివర్తి నాని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులను, రైతాంగాన్ని ఆదుకుంటామని హామీ ఇచ్చారు. ఎలక్షన్ సమయంలో ఇచ్చిన హామీలో భాగంగా వర్షాకాలంలో పాడి ఆవుల వల్ల రైతులు పడుతున్న ఇబ్బందులు, పడుతున్న కష్టాలను దృష్టిలో ఉంచుకుని చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలానికి ఎన్ఆర్జీఎస్ నిధుల ద్వారా సుమారు రెండు వందల అరవై ఏడు గోకులాలను రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసింది. రెండు వందల అరవై గోకులాలకు సుమారు ఐదు కోట్ల తొంభై నాలుగు లక్షల ఐదు వేల రూపాయలను మంజూరు రాష్ట్ర ప్రభుత్వం చేసింది. రెండు ఆవుల మినీ గోకులంలో ఒక లక్ష అరవై ఐదు వేల రూపాయలు, నాలుగు ఆవుల మినీ గోకులంకు ఒక లక్ష తొంభై వేల రూపాయలు, ఆరు ఆవుల మినీ గోకులంకు రెండు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలుగా ప్రభుత్వం నిర్ణయించినట్టు ఎమ్మెల్యే పులివర్తి నాని తెలిపారు. అలాగే చెన్నుగారిపల్లె పంచాయతీలో సీసీ రోడ్డుకు భూమి పూజ స్థానిక నాయకుల సమక్షంలో చేశారు. పాకాల ప్రభుత్వ ఆసుపత్రిలో ల్యాబొరేటరీ భవనాన్ని చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని ప్రారంభించారు.
మీ యొక్క మనసు వెన్నెలాంటివంటిది, అర్థమవుతుందా? మీరు ఎప్పుడు వీళ్ళ యొక్క యోగక్షేమాల కోసము ఉండేటువంటి వాళ్ళు. ఏ పని అడిగినా కూడా మీరు క్షణ నిమిత్తం లేకుండా కూడా చేస్తున్నారు. చాలా ఇది ఎంతో గర్వకారణం అన్నమాట అసలు నాకు. కాబట్టి శీఘ్రంగా మీరు ఉన్నత అధిరోహణాభివృద్ధిరస్తు, వాంఛిత ఫల సిద్ధిరస్తు, కులదేవత కృపా కరుణాకటా.
భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగివృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవాభయహరం సర్వలోకైకనాథనం. హిరణ్యపాత్రం మదః పూర్ణం దదా క్షేమోదయ్యోక్షానీత్యం ఏకదా బ్రాహ్మణ్యముపహారతే ఏకదైవ యజమాయుస్తేజో దధాతే. నిరంజనాయ విద్మహే నిరాభాసాయ ధీమహి తన్న శ్రీనివాస ప్రచోదయాత్. దేవతాభ్యో నమః. నూతనం శంకుస్థాపన మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. ఏకాతి దీపం దర్శయామి. రమారమణ గోవింద, ఏడుకొండలవాడ వై వెంకటరమణ గోవింద, ఆపద్బాంధవ అనాథ రక్షక గోవింద, వడ్డీ కాసులవాడ గోవింద, ప్రహ్లాద వరద గోవింద, ఆంజనేయ వరద గోవింద. సార్ ఇటే సెంటర్లో పెట్టేసి తూర్పు పక్కన అంతే. దేవతాభ్యో నమః ఇవ్వండి. దేవతాభ్యో నమః. పూజాం సమర్పయామి.
పులివర్తి నారాయణ గారి నాయకత్వం, పులివర్తి నారాయణ గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంకులం పురుష ఏవేదగం సర్వం యద్భూతం యత్స భవ్యం.
ఎవరు మేస్త్రి ఎవరు? ఉంది ఉంది, పర్లే పర్లే, నేను ఏం కాదు. ఎస్. మళ్ళీ.
తభ్యో నమః పూజాం సమర్పయామి.
కూడా పక్కన డిప్యుటేషన్ వస్తున్నారు. మీరు వారాల్లో రెండు ఎక్కడెక్కడ ఉండాలో ఎంపీడీఓ వాళ్ళు చెప్పి అక్కడ ఉండి అది కూడా చేయాలి. అదేవిధంగా సోషల్ వెల్ఫేర్ కానీ, అదేవిధంగా విఆర్ఓలు కానీ, సెక్రటరీలు కానీ ఎక్కడ డిప్యుటేషన్ ఉంటే టూ డేస్ అక్కడ, టూ డేస్ ఎక్కడ ఉండి దానికి సంబంధించి చేయాలని కూడా ఇక్కడ ఉండే అధికారులు కోరుకుంటున్నా. ఎందుకంటే వన్ అండ్ హాఫ్ ఇయర్లో మీరు జాయిన్ అయ్యి కూడా కొందరు వన్ ఇయర్లో జాయిన్ అయినారు, కొందరు సెక్రటరీలు మంచి
ఈ బెనిఫిషరీస్ అందరికీ, ప్రజాప్రతినిధులకి, ప్రెస్కి అందరికీ నా యొక్క నమస్కారం. రెండు వందల అరవై ఏడు మినీ గోకులాలు మనకు మంజూరు చేయడం జరిగింది. దాంట్లో దాదాపు.
మన ఎంఆర్ఓ గారు కూడా సైట్ ఇదే విధంగా పాకాల టౌన్లో కానీ, దామచర్ల టౌన్ కానీ, ఎక్కడెక్కడ విలేజ్ ఉన్న అన్ని చోట్ల కూడా నవంబర్ ఇరవై ఐదో తేదీకంతా ఎంఆర్ఓ గారు ప్రామిస్ చేశారు సార్ స్థలాలని వెరిఫికేషన్ చేసి. అదేవిధంగా ఆ రోజుకే ఎక్కడెక్కడైతే పంచాయతీల శ్మశానాలు కావాలో ఆ శ్మశానాల స్థలాలను కూడా ఐడెంటిఫై చేసి ఇస్తా ఉన్నారు. ఐడెంటిఫై చేసి సర్వే కూడా చేసిస్తున్నారు. ఇది ఏంటంటే మన ఎన్ఆర్జీఎస్ ద్వారా శ్మశానం కాంపౌండ్ కట్టుకొని కాంపౌండ్ అప్పుడు బోర్ వేసుకుని ఒక చిన్న రూమ్ కట్టుకోవచ్చు. ఇది మన నియోజకవర్గ వ్యాప్తంగా మిగిలిన నియోజకవర్గం అంటే మన నియోజకవర్గం చేయదలుచుకున్నాం. కాబట్టి మీరందరూ తోడ్పడగాలి, ప్రతి ఒక్కరు చేయి తీయాలి. ఎందుకంటే ఏదో విధంగా మన నియోజకవర్గం డెవలప్ అవ్వాలి. నియోజకవర్గంలో మన ఊరు డెవలప్ అయిందంటే ఆటోమేటిక్ మన ఊరు బాగుంటుంది. బాగున్నప్పుడు మనందరూ బాగుంటాం. కాబట్టి అందరూ గుర్తుంచుకోవాలని ఉండే సోదరులందరూ కోరుకుంటూ, అదేవిధంగా అధికారులందరికీ దాని కలెక్టర్ గారు కానీ, పీడీ గారు కానీ, ఇక్కడున్న స్టాఫ్ ఏపీఓ గారు కానీ, ఏపీడీ గారు కానీ, ఎంపీడీఓ గారు కానీ, సెక్రటరీలు కానీ, పంచాయతీరాజ్ డీలు అందరూ సహకరిస్తున్నారు. కాబట్టి మనకు టైం ఇరవై ఐదు రోజులు. ఈ ఇరవై ఐదు రోజులు మీరు కానీ కట్టి కంప్లీట్ చేస్తే పక్కనున్న మిగిలిన గ్రామాలు అంటే మిగిలిన ఇరవై గ్రామాలు ఉన్నాయి. ఆ ఇరవై గ్రామాలకు సంబంధించిన రైతు సోదరులకు అందరికంతా మళ్ళా వస్తుంది. కాబట్టి దయచేసి తొందరగా కంప్లీట్ చేయాలని ఉండే సోదరులందరూ కూడా విన్నవించుకుంటున్నా. అదేవిధంగా మన మన పాకాల మండలం తరఫున మండల ప్రజలు ఎన్డీఏ కూటమి నాయకుల తరఫున పీడీ గారికి ఒక విన్నపం, మీరు రోడ్డు ఇచ్చారు, ఇక్కడ మాకు ఇప్పుడు దీనికి సంబంధించిన కోనేరు కావాలి, అది శాంక్షన్ చేయాలి ఎన్ఆర్జీఎస్ లో. దాంతోపాటు కొండ చుట్టూ చేయాలనుకున్నాం. నెక్స్ట్ మహా నెక్స్ట్ ఆటికృతి లోపల కొండ చుట్టూ కంప్లీట్ చేయాలి కాబట్టి దాన్ని కూడా మీరు శాంక్షన్ చేయాలని కూడా మేము ఇక్కడ ఉండే అందరూ కోరుకుంటున్నాం. ఎందుకంటే పాకాల మండలం వెనకబడింది, పేరు పాకాల మండలం పెద్దదైనా కూడా ఇక్కడ కొంచెం మారుమూల ప్రాంతం, ఈ సైడ్ అంతా మారుమూల ప్రాంతం కాబట్టి హైవే నేండ్రగుంట అక్కడ పోతుంది తప్పించి ఇక్కడ మిగిలినంతా ఈ సైడ్ వస్తుంది. పాకాల మండలం వచ్చి నేండ్రగుంట, సెంగంపల్లి, పాట్రాపు, కొంగ కొండంగ కొంగరవారిపల్లి వస్తుంది అంతే. మిగిలినంతా కూడా ఈ సైడ్ ఉంటుంది కాబట్టి ఇక్కడ రైతు సోదరులు కానీ మిగిలినందరూ కష్టపడే వాళ్ళు కాబట్టి ఈ గుడిని డెవలప్ చేస్తే ఇక్కడ ఆటోమేటిక్గా ఆదాయం వనరులు ఏదో విధంగా వస్తుంది. కాబట్టి మీరు ఆ కొండ చుట్టూని శాంక్షన్ చేయాలని మీ ద్వారా కోరుకుంటున్నాను. ఎందుకంటే డి గారు అందరూ కూడా మేము పోయి ఒకసారి నడుచుకొని చూసుకొని వచ్చాం కాబట్టి మీరు చేయాలని కూడా మీ ద్వారా కోరుకుంటున్నా. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మన ఎన్డీఏ కూటమి నాయకులకి అందరికీ ఒక విజ్ఞప్తి, ప్రతి ఒక్కరు నాకేం వచ్చింది అనుకోవద్దండి. నేను డైరెక్ట్ గా లబ్ధి రెండు లక్షల రూపాయలు అంటే దాంట్లో ఇరవై పదిహేడు వేల రూపాయలు మనం కడితే రెండు లక్షల ఎనభై మూడు వేల రూపాయలు డైరెక్ట్గా వస్తుంది. అంటే సారీ ఒక లక్ష ఎనభై మూడు వేలు మనకు వస్తుంది నేరుగా. అంటే రైతుకి ఏ విధంగా ప్రభుత్వం సాయం చేస్తా ఉందా అనే దానికి ఇది ఒక నిదర్శనం. మొన్న కూడా చూసాం మనం, మన సూపర్ సిక్స్ లో పథకాల్లో భాగంగా అన్నదాత సుఖీభవ ఇచ్చాం, అది కూడా రైతుకి డైరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు మళ్ళా రెండో ఈ విడత ఉంది, అది కూడా డైరెక్ట్ మనకు వస్తుంది జనవరిలో. ఎన్ని ఎందుకు చెప్తున్నా అంటే చంద్రబాబు నాయుడు గారు కానీ ఏ విధంగా పవన్ కళ్యాణ్ గారు కానీ మోడీ గారు చెప్పిన మాట ప్రకారం అందరికీ మీ లబ్ధిదారులకు అందరికీ సూపర్ సిక్స్ పథకాలే కాకుండా ప్రభుత్వ పరంగా ఏం చేయాలి అన్ని కూడా ఆదుకుంటానని చెప్పినారు అని దానికి ఇది ఒక ఉదాహరణ. ఇప్పుడు కూడా కొందరు అనుకుంటారు చాలా మంది ప్రభుత్వంలో మన తెలుగుదేశం కార్యకర్తలు కానీ, జనసేన కార్యకర్తలు కానీ, లేదా బీజేపీ కార్యకర్తలు కానీ, లేదా మామూలు ప్రజలు మాకేదైనా లబ్ధి ఉందా, మాకేం జరగలేదు అనుకుంటారు. ఈరోజు మీరు ఆలోచించండి, చిన్నగొట్టిగల్లు మండలంలో రెండు వందల మూడు వందల పది ఇచ్చాం అంటే సుమారు ఆరు కోట్ల రూపాయలు డైరెక్ట్గా ఇవ్వడం జరిగింది. ఎర్రవారిపాలెం మండలంలో నాలుగు వందల దాకా ఇచ్చాం అంటే డైరెక్ట్గా ఎనిమిది కోట్లు ఆ మండలానికి ఇచ్చాం. ఇక్కడ కూడా మన పెద్ద మండలంలో సుమారు ఆరు వందల దాకా ఇవ్వాలని ప్లాన్ చేస్తా ఉన్నాం. ఆరు వందలు ఇచ్చినట్టు ప్రతి ఊర్లో లబ్ధిదారుడు అనేవాడు ఏ పార్టీ అయినా కానీ లబ్ధిదారుడికి వస్తుంది. లబ్ధిదారుడు వచ్చినప్పుడు మీరు ఆలోచించవచ్చు, నాకేమొచ్చిందని గతంలో అనుకునేవాళ్ళు, ఇప్పుడు అది లేదు. మీకు షెడ్డు కట్టి ఇస్తారు, కట్టే బిల్లు మూడు నెలలు నాలుగు నెలలు మీకు బిల్లు వస్తుంది. బిల్లు వచ్చిందని దీంట్లో ఎవరికి కానీ కమిషన్లు ఉండదు, డైరెక్ట్ మీ చెంతగా వస్తుంది. కొందరు వచ్చి కట్టే వాళ్ళు ఉండొచ్చు, కట్టకపోతే ఎవరికి ఇస్తే కూడా వాళ్ళు కూడా కట్టిస్తారు. కట్టించిన దాన్ని కూడా వాళ్ళు కూడా నీట్గా చేసుకుని పోవచ్చు.
ఇది దయచేసి అర్థం చేసుకుని ఈడ మొత్తం లబ్ధి మన ఎవరెవరైతే శాంక్షన్ చేసామో వాళ్ళందరూ కూడా వచ్చారు. మీ అందరికీ ఒకటే విన్నపం, ఎక్కడ లేని విధంగా మన పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారు గారి, చిన్న ఆయన గారు లోకేష్ గారు గారి యొక్క వాళ్ళ యొక్క సదుద్దేశంతో చంద్రగిరి నియోజకవర్గం డెవలప్ చేయాలన్న ఒక దీంతో చెప్పిన వెంటనే అన్ని మనం శాంక్షన్ చేస్తా ఉన్నారు. నాతోటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, ఎన్డీఏ కుటుంబ సభ్యులకి, అదేవిధంగా మీడియా సోదరులకి అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ ఎందుకు పెట్టాలనుకున్నామంటే, గతంలో మనం గెలిచిన తర్వాత ఎన్ఆర్జీఎస్ ద్వారా కానీ, పంచాయతీ నిధుల ద్వారా కానీ, అదేవిధంగా మన జెడ్పీ నిధుల ద్వారా కూడా మన సుబ్రహ్మణ్య స్వామి గుడికి సంబంధించి డెవలప్ చేశాం. దాంట్లో ఎక్కువగా ఎన్ఆర్జీఎస్ తరఫున పీడీ గారు కలెక్టర్ ద్వారా పీడీ గారు కూడా ఇవ్వటం జరిగింది. ఇప్పుడు కూడా ఆయన ఇక్కడ ఎందుకు పిలిపించామంటే మన స్వార్థం ఉంది, ఆయన కూడా దైవ అనుగ్రహం కావాలి, మనందరూ బాగుండాలి అంటే ఈయన పెడితే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఈరోజు పెట్టడం జరిగింది. ముఖ్యంగా మనం గోకులం షెడ్లు అందరూ అడిగేవారు, గోకులం షెడ్ ఇంకా మన మండలానికి ఎందుకు రాలేదని. నేను చెప్పా, మన పక్క నియోజకవర్గాల్లో నియోజకవర్గానికి నాలుగు వందలు ఐదు వందలు ఇస్తే వాళ్ళు ఏం చేశారంటే ప్రతి పంచాయతీకి కొన్ని ఇచ్చేవాళ్ళు. ఇచ్చిన దానివల్ల ఏమవుతుందంటే ఊరికి ఒక పంచాయతీలు రెండు మూడు పైన రాదు. మిగిలిన ఏమన్నా అంటే అంటే మేమే పనికి వాళ్ళు ఆయన నాన్నకు ఓటేసింది మేము వేయలేదా అంటారు ఉద్దేశంతో మనకి కింద ఉన్నటువంటి మండలాలు ఎక్కువ పాడి రైతుల పైన ఆధారపడిన మండలాలు చిన్నగొట్టుపల్లి ఎర్రవారిపాలెం మొన్న లాస్ట్ ఇయర్ మొత్తం కంప్లీట్ చేసాం. అది కంప్లీట్ అయింది. ఇంకొక నూరు నూట ఇరవై ఉంటే అది కూడా మనం శాంక్షన్ చేసాం, అది కంప్లీట్ అయిపోయింది. దాని తర్వాత స్వర్ణ నారావారిపల్లి కింద రంగంపేట టు భీమవరం కంప్లీట్ చేసినాం. ఇప్పుడు స్వర్ణ చంద్రగిరి మండలం కింద కూడా మన చంద్రగిరి మండలం అంతా కూడా తొందరలో అది కూడా శాంక్షన్ అవుతుంది. దాని తర్వాత మన పాకాల మండలం తీసుకున్నాం. పాకాల మండలంలో బాగా ఈ పాలగుట్టపల్లి నుంచి కానీ పదిపట్ల బయలు నుంచి ఈ పాలగుట్టపల్లి, పదిపట్ల బయలు, వల్లివేడు, పేర్సారపల్లి, రమణయ్య గారిపల్లి, మొగరాల, టీడీకేపల్లి, దామచెరు హై హై స్కూల్ గేట్ వరకు దీని వరకు తీసుకుంటే రెండు వందల డెబ్బై రెండు మనం పెట్టాం. రెండు వందల డెబ్బై రెండుకి కానీ రెండు వందల అరవై రెండు శాంక్షన్ అయింది. అవి రెండు వందల అరవై రెండులో కూడా ఏదైతే డాక్యుమెంట్ వైజ్ ఇచ్చిందంటే రెండు వందల యాభై రెండు డాక్యుమెంట్ వైజ్ ఇంకా పది ఇవ్వాలి, అది ఇస్తే కూడా క్లోజ్ క్లోజ్ అయిపోతుంది. అంటే దీని ద్వారా ప్రతి